అందరికీ నమస్తేనుల్లా. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతా ఉన్నాయి. Bhatti Vikramarka చిట్టా మొత్తము బయట పెడతా ఉన్నాడు. ఆ చిట్టా మొత్తం చదివి వినిపిస్తా ఉన్నాడు. ఇప్పటి వరకు 5 పాయింట్ల మీద మాట్లాడిండు Bhatti Vikramarka. ఆ 5 పాయింట్లల్లా నిజాలేంది, నిందలేంది, గత ప్రభుత్వాన్ని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడింది ఏంది, ఈ ప్రభుత్వం చేసింది ఏంది అనే ముచ్చట్లు నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తా. మొదగాలు మొదలు పెట్టుడే జీతాలతోని మొదలు పెట్టిండు. ఫస్ట్ తారీఖే జీతాలు వేస్తున్నామని చెప్పేసి మొదలు పెట్టిండు. ఇక ఆ అంశం నుంచి ఇప్పటిదాకా నేనిన్న పాయింట్లు, ఆయన చెప్పిన పాయింట్లు 5 పాయింట్లు తీసుకున్న 5 పాయింట్లు ఏంది ఏంది, దాంట్లో వాస్తవం ఎంత, వాళ్ళు చేసింది ఎంత, వాళ్ళు ఒరగబెట్టింది ఎంత అనేది మనం తేల్చుకుందాం జర్ర ముంగటికి పోయినాక. మొత్తం మీద బట్టి పట్టి నిజాలు నిందలు అందులో నిజమెంత అబద్ధం ఎంత అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క పాయింట్ను బట్టి మనం తీసుకుందాం. ఆయన మాట్లాడింది ఏంది, ఇక్కడ అసలు వాస్తవం ఏంది అనేది. మొత్తం మీద ముందుగాల చెప్పిండ్రు, ఈ ప్రభుత్వము అధికారంలో ఉంటే 1వ తారీఖే జీతాలు వేయట్లేదు, గవర్నమెంట్ ఆఫీసర్స్ గవర్నమెంట్ ఉద్యోగులది ఏదో పడిపోతుంది బ్యాంకు ఖాతాలల్లా అని చెప్పేసి మేము అధికారంలోకి వస్తే 1వ తారీఖే జీతాలు ఇస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు. మాట్లాడి ఇలా ప్రభుత్వ ఉద్యోగులకు ఎరవేసి ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లు బొచ్చలో రాల్పించుకున్నారు. 1వ తారీఖే జీతాలు, 1వ తారీఖే జీతాలంటే ఇలా గురుకుల అభ్యర్థులు, గురుకుల టీచర్స్ రోడ్లెక్కుతా ఉన్నారు. సరే, 1.25 లక్ష కర్ణుని సావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్టు ప్రభుత్వ ఉద్యోగులకు 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకాలు చేస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న అంగన్వాడీ టీచర్లు, ఇప్పుడు ఉద్యోగులందరికీ 1వ తారీఖు జీతాలు అన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు వస్తారు, కాంట్రాక్ట్ బేస్గా చేసేటోళ్ళు వస్తారు, అవుట్ సోర్సింగ్ చేసేటోళ్ళు వస్తారు, అందరూ వస్తారు. కానీ ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకే 1వ తారీఖు జీతాలు చెల్లించి అంగు ఆర్భాటాలతోని అరచేతుల వైకుంఠం చూపెట్టి ఇక్కడ వందల 10 మందికేసి అందరికీ 1వ తారీఖే జీతాలు వేస్తున్నామని చెప్పేసి లెక్కలు చూపెడితే ఈ రోడ్ల మీదకి వచ్చే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, కాంట్రాక్ట్ బేస్ లో పనిచేసే ఉద్యోగస్తులు కానీ వీళ్ళందరూ గవర్నమెంట్ సంస్థలలో పనిచేసినట్టు కాదా? వాళ్ళందరికీ 1వ తారీఖు జీతాలు ఇస్తుర్రా? ఒకసారి మీరు నెమరు వేసుకోవాలి, ఒకసారి మీరు యాడ్ చేసుకోవాలి. అంగన్వాడీ టీచర్లు మొన్న రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసిండ్రు అమీర్పేట్ల CM down down, CM down down అని నినాదాలతోని. సీతక్క దగ్గరికి పలుమార్లు పోయినా కూడా పలుమార్లు పోయి మా లేఖలు ఇచ్చొచ్చినప్పటికి కూడా 18,000 చేస్తాం, 20,000 చేస్తాం, గౌరవ వేతనం అందిస్తామని చెప్పేసి మాటిచ్చి తప్పించుకున్నారే గాని వాళ్లకు అంగన్వాడీ టీచర్లకు ఇది వరకు 1వ తారీఖు జీతాలు పడ్డ పాపాన పోలేదు. మొన్న 20 తారీఖు కూడా నేను ఒక అక్కకు ఫోన్ చేస్తే 20 తారీఖు కూడా ఇంకా జీతాలు పడని సందర్భాలు పాపాలు. మొత్తం మీద చూడొచ్చు, ఫస్ట్కే జీతాలు 1వ తారీఖే జీతాలు అని అన్నారు కదా. నేను ఇప్పుడు ఒక అక్కకు ఫోన్ చేస్తా, ఆ అక్క 1వ తారీఖు ఒకటే ప్రశ్న అడుగుతా, రెండో ప్రశ్న కూడా అడగను. 1వ తారీఖు జీతాలు పడుతున్నాయా లేవా ఒకటే ప్రశ్న అడుగుతా, ఒకసారి ఆగుండి.
కొంచెం బిజీగా ఉన్నట్టుంది. ఒకటి ఇంతకుముందే ఫోన్ చేసినా 1వ తారీఖు జీతాలు పడుతున్నాయి అక్క అని అడిగితే జీతాలు ఎక్కడి పాడెక్కడి జీతాలల్ల మన్నువాడా అనే ముచ్చట మాట్లాడిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. జీతాలు 20 తారీఖు దాటినా కూడా వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. కనీసం జీతాలు 1వ తారీఖు అని చెప్తే మురిసినము, ఆ 1వ తారీఖు కాదు నెల దాటిపోయినా జీతాలు వస్తలేవు అని చెప్పేసి గ్రామ పంచాయతీలలో పనిచేసే వర్కర్స్ కూడా జీతాలు అందుతలేవు. మొన్న Mirror TV లో ఒక అవ్వను కదిలిస్తే ఆ అవ్వ మనకు అక్కడ సెక్రటేరియట్ దగ్గరకు వచ్చింది. మొత్తం మీద 10 తాపలు వచ్చిందట. 7 నెలలు బట్టి జీతాలు వస్తనే లేవట, జీతాలు రానే రాలేదట. 10 సార్లు తిరిగినా కూడా అక్కడికి పో ఇక్కడికి పో అంటున్నారే తప్ప లోపలికి అలో చేస్తలేరట. జీతాల గురించి ఊసెత్తిన ముచ్చటనే లేదట అక్కడ. కనీసము గవర్నమెంట్ ఉద్యోగస్తులకు 1వ తారీఖు జీతాలు ఇస్తున్నాము, 1వ తారీఖే జీతాలు ఇస్తున్నామని గప్పాలు కొట్టుకునేది అందుకన్నా అది అసెంబ్లీ వేదికగా యావత్తు ప్రజలు మొత్తం చూస్తున్నారు అనేది అది లేకుండా 1వ తారీఖే జీతాలు ఇస్తున్నామని ఎట్లా చెప్తారో వీళ్ళకే తెలవాలి. ఇక వాళ్ళ చిత్తశుద్ధికే వదిలేద్దాం. ఇది బట్టి లెక్క. ఇందులో నిజాలు ఎంతున్నాయి అబద్ధాలు ఎంతున్నాయి ఇక మీరే అర్థం చేసుకోవాలి. 1వ తారీఖే జీతాలు అన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు వస్తారు అందరికీ, ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ 1వ తారీఖే జీతాలు అన్నారు. ఇది వరకు అది పూర్తిగా ఆచరణలో పెట్టిన దాఖలాలు ఎక్కడా కనబడతలేవు. ఇదొక పాయింట్. పెద్ద ఎత్తున వాళ్ళు తీసుకొని పోయిన ప్రభుత్వంలో అన్యాయం చేసిండ్రు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇబ్బంది పడ్డరు, కార్మికులు ఇబ్బంది పడ్డరని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఇవాళ వాళ్ళ ప్రభుత్వంలో న్యాయం చేసినట్టు మాట్లాడితే మాత్రం దీనికి ఎవరు ఒప్పుకోరు, సిద్ధంగా లేరు. ఎందుకంటే రోడ్ల మీదకి ఎక్కటోళ్ళు ఎక్కుతా ఉన్నారు, నిరసనలు వ్యక్తం చేసేటోళ్ళు చేస్తా ఉన్నారు. సీఎం ఇంటి ముట్టడి కార్యక్రమాలు కూడా చేపట్టిండ్రు. గురుకుల అభ్యర్థులు ఎవరైతే ఉంటారో బ్యాక్లాగ్ పోస్టులు కంపల్సరీ మళ్ళా విడుదల చేయాలి, మీరు అవి భర్తీ చేయాలి, ఎందుకు టీచర్లను గోసపుచ్చుకుంటుర్రు అని చెప్పేసి కొంగు సాపుకొని మరి సీఎం ఇంటి ముంగట వాళ్ళు అడుక్కున్న ఆవేదన మనకు కనబడుతుంది ఎక్కడ చూసినా. ఇలా నిండు అసెంబ్లీ వేదికగా అడిగేటోళ్ళు లేరు, మాట్లాడేటోళ్ళు లేరు అనుకున్నారా? కానీ ఇది bhatti vikramarka మాట్లాడిన పట్టియే, ఇది చిట్టాయే. దీనికి కౌంటర్గా నెక్స్ట్ సమాధానాలు వస్తాయి, అవి కూడా మనము మాట్లాడుకుందాం. ఇక ఫస్ట్ తారీఖే జీతాల కథ ఇట్లుంటే ఇంకొక పాయింట్ మనం చూసుకోవాలి. ఇంకొక పాయింట్ ఏంది? ప్రజాపాలన ప్రజావాణి దరఖాస్తులు కథ ఇది, రైట్? ప్రజాపాలన పేరుతోటి ఇగో ప్రగతి భవన్ ముంగటున్న కంచెలు బద్దలు కొడతాం, ప్రజాపాలన అందిస్తాం, ప్రజలు ప్రజారంజకమైన ప్రజలు కోరుకునే ప్రజారంజకమైన పాలన అందిస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు. వచ్చి రాగానే ఏం చేసిరోలా? ప్రజాపాలన దరఖాస్తులు అని చెప్పేసి ఫారాలు నింపియాలి, మీకు ఏమేం లేవు, ఏ దేని దేనికి అర్హులు, మహాలక్ష్మి పథకానికి ఎంత అర్హులు, మీ ఇంట్లో గృహజ్యోతి పథకానికి ఎంతమంది అర్హులు, రైతు బంధు ఎంతమంది అర్హులు, రైతు బంధు ఉంటే ఎన్ని ఎకరాలకు రావాలి మీకు, ఇవన్నీ ప్రజాపాలన పేరుతోటి దరఖాస్తులు స్వీకరించిందోల్లా ఈ గౌరవ సర్కార్. ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించిన తర్వాత అవి ప్రజాపాలన దరఖాస్తులు ఎక్కడ రోడ్ల మీద ఎగిరినాయో మనం చూసినాము. అక్కడ ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించుకుంటా అసలు వాళ్ళు ఎంటర్ చేసిండ్రా లేదు చేయలేదా తెలియదు, ఎంటర్ చేసినట్టు ఒక మెసేజ్ వచ్చిన పాపాన పోలేదు. ఇక్కడ ప్రజాపాలన ప్రజాపాలన అంటే వాళ్ళకి ఇష్టమైన పాలన అన్నట్టే వాళ్ళు కొనసాగుతా ఉన్నారు. ప్రజలకు ఇష్టమైన పాలన ఎక్కడా కనబడతలేదు, అరిగోసలు పడతా ఉన్నారు ప్రజలు. ఇంకా కొంచెం అయితే అందరూ బయటకు వస్తారు, అందరూ రోడ్లు ఎక్కుతారు. ఎందుకంటే కొందరు ఇప్పుడు ఓపెన్ అయ్యిండ్రు, కొందరు ఓపెన్ కాలేకపోతుండ్రు. మనం చూస్తున్నాం, ఏ 10 మందిలో 6గురిని కదిలిచ్చినా ముగ్గురు మొత్తము రేవంత్ రెడ్డి సర్కార్ మీద వ్యతిరేకతనే చూపెడతా ఉన్నారు. పోయిన ప్రభుత్వంలో అట్లుండే. ఇది ఏదో నేను ఒకవైపు మాట్లాడే అంశం కాదు, మళ్ళా భజన బ్యాచ్ ఒకవైపే మాట్లాడుతుంది అంటే మాత్రం నేనేం చేయలేను. ఇవి నిజాలు మాత్రమే. ఆయన మాట్లాడిన దాంట్లో నిజాలేంది అబద్ధాలేంది అని లెక్కలు తీసుకుంటే మనకు అర్థమవుతుంది. ప్రజాపాలన దరఖాస్తులు రోడ్ల మీద ఎగిరిన ముచ్చట్లు వాస్తవమా కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యాలి. గాల్ల ఎగిరినై ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించి మొత్తము లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఒక్క దరఖాస్తు అది డాటా ఎంట్రీ చేస్తే 5 రూపాయలు ఇచ్చి మరి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పిండ్రు. ఆ ప్రైవేట్ ఏజెన్సీలు డాటా మొత్తము ఎంటర్ చేసిండ్రా? ఎంటర్ చేసిన వాళ్ళకే పైసలు ఇచ్చిర్రా, లేకపోతే ఎంటర్ చేయకముందే పైసలు ఇచ్చిండ్రా? బఠానీలకు చిత్తు కాగితాలకు పోయిన ఈ ప్రజాపాలన దరఖాస్తులు, దానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఫోటోలు, ఇక ఎంత కథ తతంగం ఉన్నదో మనం అందరం చూసినాం. ఆ పాయింట్ అది. ఇక్కడ ఇక ప్రజావాణి ముచ్చట చెప్పుకోవాలనా. ప్రజావాణి ముచ్చట కథ ఏంది? ఇందులోనే ప్రజాపాలన, ప్రజావాణి దరఖాస్తులు. మొత్తం మీద ప్రగతి భవన్ ముంగట ఉన్న కంచెలు బద్దలు కొట్టినాం. ప్రగతి భవన్లకు ఎవ్వలైనా రావచ్చు. ఎవలైనా పోయి ఏం చేస్తారోలా? అది టూరిస్ట్ ప్లేసా? పోయి మొత్తము సందర్శనార్థము ఓపెన్ చేసి పెట్టిండ్రా? ఎందుకు పెట్టిండ్రు? మీరు ప్రజాపాలన అని పేరు చెప్పేసి ప్రగతి భవన్ కంచెలు ఎందుకు బద్దలు కొట్టిండ్రు? ప్రజలందరికీ న్యాయం చేకూర్చేలా ప్రజలందరూ లోపటికొచ్చి వాళ్ళ సమస్యలు విన్నవించుకునేదందుకు. అక్కడ ప్రజల సమస్యలు విన్నవించుకునేందుకు ఎవరన్నా అధికారులు ఉన్నారా? లేకపోతే ఓ మంత్రి కూర్చున్నాడా? ఓ ముఖ్యమంత్రి కూర్చున్నాడా? ప్రజాపాలన కార్యక్రమము, ప్రజావాణి కార్యక్రమము ఓపెన్ చేసిన ముదుగాల నాడు కనబడ్డాడు రేవంత్ రెడ్డి అక్కడ గంట సమయమే. మిగతా టైంలో 8 నెలల పొద్దు అవుతుంది. ఈ 8 నెలల పొద్దుల రేవంత్ రెడ్డి అక్కడెక్కడన్నా కనబడ్డా? పోనీ ఆర్థిక మంత్రి లేకపోతే డిప్యూటీ సీఎం bhatti vikramarka అక్కడెక్కడన్నా కనబడ్డా? bhatti vikramarka సీతక్క అక్కడనే ఉంటారు కదా, ప్రగతి భవన్లోనే ఉంటారు కదా. ప్రగతి భవన్ నాకు అద్దని రేవంత్ రెడ్డి బయటకు వచ్చేసిండు కదా. మరి ఆ ఇద్దరు మంత్రులన్నా కనబడ్డరా? ఎవరి కోసం పెట్టిర్రు ప్రజావాణి కార్యక్రమాలు?
వ్యయ ప్రయాసలతోని టైం వేస్ట్ చేసుకొని, పైసలు వేస్ట్ చేసుకొని తిరిగినోళ్ళే తిరుక్కుంటా తిరిగినోళ్ళే తిరుక్కుంటా ట్రాఫిక్ జామ్లు అయితే అక్కడ పెద్ద లైను, మొత్తము పెద్ద లైను, ఇంత పెద్ద లైన్ ఉంటుంది. అక్కడ ఏ ఒక్కరిని కదిలిచ్చినా ఒక గాథ వినబడుతుంది. అక్కడ ప్రజావాణి కార్యక్రమంలో ఎక్కువ భూ సమస్యలు అంటారు, లేకపోతే పెన్షన్లు వస్తలేవు అంటారు. ఇంకా కొంతమంది ఒక ఆయనను కదిలిస్తే మాత్రము నా భార్య నాకు విడాకులు ఇత్తలేదని నేను రేవంత్ రెడ్డికి మొరబెట్టుకుందామని ఇక్కడికి వచ్చినా అని చెప్పేసి చెప్పిన దాఖలాలు సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది జిల్లా స్థాయిలో ప్రజావాణి కార్యక్రమం పెట్టి జిల్లా జిల్లాకు పర్యవేక్షించుకుంటా కింది స్థాయిలో పాలన అందించుకుంటా సమస్యలకు పరిష్కారం చూపెట్టుకుంటా ముంగడికి పోతే బాగుంటుందని పోయిన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్ణయం తీసుకున్నది. మీరేం చేసిండ్రు? అంగు ఆర్భాటాలు, అబ్బా మేమచ్చినాం అధికారంలకు, ఇక మేమే నమ్మలేకపోతున్నాం, ప్రజలు ఎట్లా నమ్ముతారని చెప్పేసి అందరికీ గుర్తుండిపోయేటట్టు ప్రజాభవన్ అట్లనే ప్రగతి భవన్ ముంగటున్న కంచెలు బద్దలు కొట్టి దానికి పేరు మార్చిండ్రు. సరే, మార్చిన సంధాన ఏమన్నా న్యాయం జరుగుతుందా? ప్రజలకేమన్నా మంచి చేస్తాన్రా? ప్రజాపాలన దరఖాస్తులు తీసుకొని ఎన్ని దరఖాస్తులకు సమస్యలు పరిష్కారం చేసిర్రు మీరు? ఇయ్యాల లెక్కలు చెప్పగలుగుతారా? ఆ లెక్కలు చెప్పిన వాళ్ళ దాంట్లో వాళ్ళతోని మాట్లాడిపియగలుగుతారా? మేము ఈ సమస్య కోసం పోయినాము, ఈ సమస్య మాకు పరిష్కారం అయింది ప్రజావాణి కార్యక్రమంలా అని ఏ ఒక్కరితోనన్నా మాట్లాడిపియగలుగుతారా? మీ లెక్కలు మీరు చెప్పుకుంటా పోతారు సార్లు, మీ లెక్కలు చెప్పుకుంటా పోయే ముంగట మళ్ళా పోయిన ప్రభుత్వం మీద నిందలేసుకుంటా పోతా ఉన్నారు. పోయిన ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు, అట్లనే అభివృద్ధి పురోగతి ఎక్కడా జరగలేదు, అప్పుల కుప్ప అయింది, ఇగో ఇట్లాంటి ముచ్చట్లు చెప్పుకుంటా పోతారు. అందరు ఇంటలేరు అనుకుంటుర్రా, మరి ఏమైతుంది తెలియదు. ఇప్పటి వరకు అయితే 5 పాయింట్లు తీసుకున్నా, మిగతా పాయింట్లు తర్వాత తీసుకుందాం. కానీ ఇది ప్రజావాణి ప్రజాపాలన దరఖాస్తులు. ప్రజాపాలనల దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కో విధంగా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలన్నట. ఇది కథ, ఇట్లుంటది. మళ్ళీ ఏమన్నంటే congress ఇచ్చిన మాట మీద నిలబడుతుంది, మా చిత్తశుద్ధి ఇండ్లనే కనబడుతుంది అంటే bhatti vikramarka గారు మధ్యలో మధ్యలో అంటున్న పదాలు మాటలు ఇవి, రైట్? ఇది ఇప్పుడు అసలు పాయింట్కు రావాలి మనం. ఏంది? రైతులు, వ్యవసాయము, ఈ అంశాలు ఇక్కడికి వస్తాయి. రైతులకు పెట్టుబడికి ఇబ్బందిగా ఉండద్దని, రైతులకు వ్యవసాయానికి ఇబ్బందిగా ఉండద్దని మెయిన్ పాత్ర పోషించేది వ్యవసాయము రైతన్న అని చెప్పి మొదలుపెట్టి ఇక్కడ ఈ లెక్కలు చెప్తే ఏమన్నా రైట్గా లేకపోతే ఇవి కరెక్టే అని అనిపిస్తున్నదా ఎవరికన్నా? ఏమన్నాడు రేవంత్ రెడ్డి? అమెరికా పోయి ఏమన్నాడు? 3 గంటలే కరెంటు సరిపోతుంది అన్నాడు. అన్నట్టుగానే ఇక్కడ కరెంటు కోతలు మొదలైనవి congress పార్టీ అధికారంలోకి వచ్చినాక. కేసీఆర్ 2 పంటలకే ఇత్తాండు రైతు బంధు, 3 పంటలకి ఎందుకు ఇత్తలేడు అని చెప్పేసి మాట్లాడిండు. ఇప్పుడు 8 నెలల పొద్దుల ఈ congress సర్కార్ వచ్చిన తర్వాత రెండో విడత రైతు బంధు మొన్న జూన్లోనే పడేది ఉండే, జూన్ 23 నాటికి పడేది ఉండే. పోయిన ప్రభుత్వంలో జూన్ 23 నాటికి రైతు బంధు పైసలు పడ్డాయి. ఇప్పుడు అంటారు రైతు బంధు పైసలు అనర్హులకే అందినాయి. మరి మీరు అర్హులకే ఇయ్యండి సార్లు, అది ఇచ్చేదేదో టైంకి ఇయ్యండి.
కదా. ఇప్పుడు వాళ్ళు మంచిగా లేరంటే నేను మంచిగున్నా అని అర్థం కాకుండా, ఇప్పుడు వాళ్ళు మంచిగా చేయలేరంటే నువ్వు కూడా మంచిగా చేయకుండా నువ్వు పోతా ఉంటే ఏందన్నట్టు పరిస్థితి. సరే, వాళ్ళు మంచి చేసిండ్రా చెడు చేసిండ్రా జనాలకు తెలుసు, జనాలు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మీ విధానాన్ని చూసినాక ఎవరు మంచిగా చేసిండ్రు అనేది ఒక ఒపీనియన్కి వచ్చిండ్రు ఇప్పుడే ప్రజలందరూ. ఒక ఏమంటారు, మీతోని ముందడికి గెటానయ్యే పరిస్థితులల్లా వాళ్ళకి అర్థమైపోయింది ఎవరు మంచి చేసిండ్రు, ఎవరు రైతుల పక్షాన ఆలోచించిండ్రు, రైతులకు ఎవరు న్యాయం చేసిండ్రు అనేది అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు రైతులు వ్యవసాయం గురించి మీరు మాట్లాడుతురు కదా సారు, ఒకటి ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. మీరు అధికారంలోకి వచ్చి రాగానే కాళేశ్వరం ప్రాజెక్టుతోని నీళ్ళిచ్చే అవకాశాలు ఉన్నా కూడా రైతుల పంటలను ఎండబెట్టిర్రు. ఎలా ఏ మారుమూల పల్లెకు పోయినా ఎండాకాలంలో కూడా నిండు కుండ లెక్క మత్తడి దుంకినే చెరువులు. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది పరిస్థితి? కాళేశ్వరం మీద బురద చల్లాలి, కాళేశ్వరము పనికిరానిదిగా చిత్రీకరించాలి అని చెప్పేసి కాళేశ్వరం మీద ఒక ఏడుపు ముంగటేసుకొని కాల్వలు, చెరువులు, కుంటలు, రిజర్వాయర్లు అన్నీ ఎండబెట్టిరు. సుక్క నీళ్లు కూడా దొరకకుండా అన్నీ ఎండబెట్టిర్రు. కనీసం పశుపక్షాదులకు కూడా నీళ్లు లేకుండా ఎండబెట్టిర్రు. ఇది మీ గౌరవ సర్కార్ ఘనత, రైట్? ఇప్పుడు రైతులే ముఖ్యము, రైతుల అభివృద్ధే ముఖ్య ఉద్దేశం అంటే ఏ రైతు నమ్ముతాడు సార్ ఇయ్యల్ల? ఇది రైతు పెట్టుబడి, రైతుల గురించి ఏ ప్రభుత్వం ఆలోచించనంతగా కేసీఆర్ ఆలోచించి రైతుల కోసమే తను ఉద్యమంలో దిగిండు అని చెప్పేసి కొంతమంది రాజకీయ నాయకులు, విశ్లేషకులు మాట్లాడుతూ ఉంటారు, తెలిసిన వాళ్ళు. ఆ అంశాలు మనం ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే రైతు రాజ్యం వస్తే బాగుంటది, రైతే రాజు కావాలి అని చెప్పేసి రైతుకు రైతు బీమా పథకం పెట్టిండ్రు, రైతు బంధు పథకం పెట్టిండ్రు. రైతు బంధుతోని ముదుగాలు విడతకు 4,000 అంటే యాటకు 8,000, తర్వాత 10,000కు పెంచి విడతకు 5,000 రూపాయలు, ఎకరానికి 5,000 రూపాయలు వేసుకుంటూ పోయింది. ఎందుకు? రైతు పంట పెట్టుబడి సాయం కోసం ఇబ్బంది పడద్దు అని చెప్పేసి, సావుకారి దగ్గర చెయ్యి దాసొద్దు అని చెప్పేసి పంట పెట్టుబడి సాయం కోసం రైతులకు రైతు బంధు రుణాలు, రైతు బంధు మంజూరు చేసింది పోయిన ప్రభుత్వం. ఈ సర్కార్ ఏం చేసింది? వచ్చినాక డిసెంబర్ 12వ తారీఖు అని అన్నరా, ఆల్రెడీ కేసీఆర్ ట్రెజరీలో నిధులు పెట్టిపోయిండు 7,700 కోట్లు. ఇది అందరికీ ఎరుకున్న ముచ్చట్నే, పాత ముచ్చట్నే, దానికి ఎటు మళ్లించిండ్రు, కాంట్రాక్టర్ల చేతులకు పోయినాయి అని చెప్పేసి మాట్లాడిర్రు చాలా మంది, రైట్? ఇక్కడ 7,700 కోట్లు ఇవ్వకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాల కోసం మళ్ళించినామని చెప్పేసి ఒక కాకమ్మ కబురు చెప్పుకొని ఆ 7,700 కోట్లు ఎటు మళ్ళీపోయినాయో కూడా లెక్క చెప్పకుండా ఏం చేసిండ్రు? రైతు బంధు డిసెంబర్ 12 తారీఖు మొదలు పెడితే మే, జూన్, జూలై, ఇది జూలై కదా, మే వరకు కొనసాగినాయి. అందులో కూడా 70% రైతులకు మాత్రమే పడ్డాయి, ఇంకా మిగతా వాళ్ళకు 5 ఎకరాల లోపు ఉన్నోళ్ళకే. నేను లెక్క చెప్పేది 5 ఎకరాల లోపు ఉన్నోళ్ళకే. సరే, పోయిన ప్రభుత్వం 2 తాపలే అన్నది, రేవంత్ రెడ్డి గారు అన్నట్టు మీరు 3 తాపలు ఇయ్యండ్రి రైతులతోని శబాష్ congress ప్రభుత్వం అనుకోర్రి, అనిపించుకోర్రి. ఎవరికి మంచి మంచి చేస్తే మీకే కదా మంచి. మీరు మంచి చేసినా పని కట్టుకొని మా సొంటోళ్ళు అయితే మాట్లాడరు కదా, మంచి చేస్తే మంచి అనే చెప్తారు కదా. మొత్తం మీద ఈ కథ, ఈ వ్యవసాయానికి సంబంధించి రైతు బీమా కుటుంబ యజమాని పేరిట 1 గుంట ఉండని, 2 గుంటలు ఉండని, ఎంతన్ను ఉండని, కుటుంబ యజమాని చచ్చిపోతే ఆ కుటుంబం రోడ్డున పడుతుంది, కుటుంబం ఇబ్బందుల పాలవుతుంది అని చెప్పేసి 5 లక్షల రైతు బీమా కుటుంబ పెద్ద జీవిడిచిన 10-15 రోజులల్లా చెక్కును అందజేసి వచ్చింది పోయిన ప్రభుత్వం. ఇవాళ రైతు బీమా పైసలు ఇచ్చిన పాపాన పోతుర్రా? నెలల తరబడి వేటు చేసినా, నెలల తరబడి ఎదురు చూసినా ఒకరికి రావాల్సిన రైతు బీమా పైసలు ఇంకొక కుటుంబానికి బదిలీ చేసి వాళ్లకు న్యాయం చేకూర్చే విధంగా రైతు బీమా పైసలు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ చెప్పుకుంటా పోతే పాత ముచ్చట్లే కదా, పాత చింతకాయ పచ్చడి అంటారు. కానీ ఇలా భట్టి గారు మాట్లాడిన మాటలు చూస్తే ఈ మాటలన్నీ ఒకసారి యాద్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మొత్తం మీద తప్పుల తడకలే నిజాలుగా బయటకు పోతే మాత్రం అసలు నిజాలు బయటకు రావు. ఇలా రైతు బీమానేగా పెట్టిండ్రు. ఏమన్నారు మీరు? వ్యవసాయ రైతు కూలీలు ఎవరైతే ఉంటారో వ్యవసాయ కూలీలు వాళ్ళకు 12,000 రూపాయలు ఇస్తామన్నారు. కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తామన్నారు. తర్వాత ఈ రైతు భరోసా అని పథకం పెట్టి దాని కింద 10,000గా ఉన్న రైతు భరోసా రైతు బంధు నిధులను 15,000గా చేసి విడతకు 7,500 రూపాయలు ఇస్తామన్నారు. ఇస్తారా? పోయిన తాప అవో ముక్కిరుసుకుంటా అట్లా ఇట్లా ఆగం చేసి 5,000 రూపాయల సొప్పున్నే ఏస్తిరి. అది 5 ఎకరాల లోపున్నలకు 70% మందికి కూడా సరిగా అందలే. ఇది కథ. మొత్తం మీద రైతులకు రైతు బీమా పథకాన్ని అటుకెక్కిచ్చిర్రు. అటు పోతే రైతు భరోసా ఇప్పటికి అందుతుందా అందదా కూడా తెలియదు. ఇక ఇటు పోతే రైతు రుణమాఫీ గురించి ఒక పాయింట్ మాట్లాడుకోవాలి. మొన్ననే కదా 15 ఆగస్టు లోపు రైతు రుణమాఫీ చేసి తీరుతా నేను అని చెప్పేసి 2 లక్షల రుణాలున్న ఏకకాల రుణమాఫీ చేసి తీరుతా నేను అని చెప్పేసి ఏ దేవుడి గుడికాడికి పోతే ఆ దేవుడి గుడికాడ ఏం చేసిండు? ఒట్లు పెట్టిండు కదా. ఒట్లు పెట్టిన తర్వాత ఏమైంది? విడతల వారీగా అని చెప్పేసి ప్రకటించిండు. ఆ విడతల వారీగా ప్రకటించిండు కదా, అట్లనన్నా అవుతుందేమో అని చెప్పేసి ఎదురు చూసిండ్రు. ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏంటంటే 2018లో కేసీఆర్ రైతు రుణమాఫీకి సంబంధించి ఖర్చు పెట్టిన నిధులు 19,000 పైచిలుకు కోట్లు. ఇక్కడ 40 లక్షల మంది రైతులు ఉంటే వీళ్ళు 11 లక్షల మందిని ఎంపిక చేసి ఆ 11 లక్షల మందికి లక్షలోపున్న రుణాలు మాఫీ చేస్తామని చెప్పుకొని వచ్చిర్రు.
ఇప్పుడు మిగతా 29 లక్షల మంది రైతులు కానట్ట అని చెప్పేసి మొన్ననే మాట్లాడుకున్నాం మనం. ఈ 31,000 కోట్ల అంచనా వ్యయంలా వాళ్ళు ఇచ్చింది ఎంతయ్యా అంటే 6,000 కోట్లు. ఈ 6,000 కోట్లు ఇచ్చే వాళ్ళు వరంగల్లా ఏమంటారు, కృతజ్ఞత సభ పెడతారట, రాహుల్ గాంధీని పిలిపిస్తారట. మొత్తం మీద ఆ కథ మీదనే ఆ పని మీదనే తిరుగుతా ఉన్నారు, ఢిల్లీ టు హైదరాబాద్, హైదరాబాద్ టు ఢిల్లీ. మొత్తం మీద రైతు డిక్లరేషన్లో ఏం చెప్పిండు రాహుల్ గాంధీ? మనందరికి ఎరుకున్న ముచ్చట్నే. రైతు డిక్లరేషన్ లో ఎన్ని ముచ్చట్లు చెప్పిండ్రు, ఎన్ని కాకమ్మ కబుర్లు చెప్పిండ్రు, ఎన్ని కళ్ళబొల్లి ముచ్చట్లు చెప్పిండ్రు. 500కే సన్న 5 ఏవైతే దొడ్డు వడ్లు సన్నం వడ్లు ఏం మెన్షన్ చేయలేరు వాళ్ళు. ఇయ్యాల మళ్ళా సన్న వడ్లు దొన్న వడ్లు దొడ్డు వడ్లు అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు bhatti vikramarka. మీ మేనిఫెస్టోనే కాకులు ఎత్తుకపోతే ఎట్లా సార్లు, నాకు అర్థం కాదు. మీ మేనిఫెస్టోనే కాకులు ఎత్తుకపోతే ఎట్లా? మీరు ప్రకటించిన మేనిఫెస్టో జనాలల్లో ఇంకా ఉంటది. మీరు సన్న వడ్లు దొడ్డు వడ్లు అని ఎక్కడా మెన్షన్ చేయలే. క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. 20 రకాల సన్న వడ్లు అన్నారు. ఆ 20 రకాల సన్న వడ్లు ఏవో వాటి పేర్లు ఇంకా బయటకు రాలే. రైతులు గందరగోళంలోనే ఉండి వాళ్ళు ఎప్పుడైతే యథావిధంగా ఎప్పుడైతే వేసుకుంటారో అవే వేసుకుంటా పోయిర్రు. ఇక్కడ 2018లోనే 19,000 కోట్లు అయితే ఇక్కడ 6,000 కోట్లు ఎట్లా ఎంపిక చేసినట్టు? మీరు ఇస్తామన్న 31,000 కోట్ల వ్యయంలా బడ్జెట్లా మీరు 6,000 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకుందాం అనుకుంటుర్రా? మొత్తం మీద ఇగో ఏమన్నారు, లక్ష లోపు, ఇప్పుడు bhatti vikramarka మాట్లాడతాడు, లక్ష లోపు ఉన్నోళ్ళందరికీ జూలై 18 లోపు రైతు రుణాలు మాఫీ అయినాయి అని చెప్పేసి మాట్లాడిండు. వందల 20 మందికి ఇచ్చి చేతులు దులుపుకున్నారని ఊళ్ళల్లో రైతన్నలు చెప్తున్న మాట. ఒకసారి ఒక అన్నకు ఫోన్ చేద్దాం, అన్న ఏం చెప్తాడో ఇందాం. హలో నమస్తే అన్న,
నమస్తే అమ్మా, చెప్పండి.
ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కాల్ చేసిన అన్న. ఇప్పుడు లక్షలోపు రుణాలు ఉన్న వాళ్ళందరికీ జూలై 18 తారీఖు లోపు అందరికీ మాఫీ అయినాయి అని చెప్పేసి ఇప్పుడు bhatti vikramarka అసెంబ్లీ సమావేశాలలో బడ్జెట్ సమావేశాలలో చెప్తా ఉన్నారు.
Okay madam.
ఇప్పుడు రూపాయలు రుణాలు ఉన్న వాళ్ళందరికీ మాఫీ అయినాయా మీ ఊళ్ళే?
లేదు తల్లి, కాలేదు.
కాలేదు. మరి ఇప్పుడు మాఫీ కానోళ్ళ పరిస్థితి ఏంది, ఏమంటుర్రు అసలు?
అయితే బ్యాంకులోకి వెళ్ళి అడిగితే ఏఓ గారికి కాల్ చేయమన్నారు. ఏఓ గారికి కాల్ చేస్తే వాళ్ళ ఆధార్ కార్డు వాట్సాప్ పెట్టమన్నారు. మేడం కాల్ చేసి అడిగితే, మేడం ఏమైంది మా పరిస్థితి అని రైతులు అడిగితే, ప్రాసెస్లో ఉన్నది సార్, మేము ఏఓ గారికి పంపిస్తాం, ప్రాసెస్లో ఉన్నది సార్, మేము లిస్ట్ రాగానే మీకు మళ్ళీ చెప్తామని చెప్పి చెప్తున్నారమ్మా.
ఇది బ్యాంకర్లు చెప్తున్న సమాధానం. మరి రైతుల ఆవేదన ఎట్లున్నది?
అవును మేడం. రైతులు ఇక పడ్డ వాళ్ళు సంతోషంగా ఉన్నారు, పడని వాళ్ళు బ్యాంకుల చుట్టూ తిరగడము, ఏఓ దగ్గరికి వెళ్ళడము, ఆ జిరాక్స్లు తీసుకొని ఆధార్ కార్డు జిరాక్స్లు ఇవ్వడము, లేదా బ్యాంకులోకి వెళ్ళి స్టేట్మెంట్ తీసుకొని రమ్మంటారు.
మొత్తం మీద ఇది బ్యాంకుల చుట్టూ తిరుగుతా ఉన్నారు.
పడని వాళ్ళ పరిస్థితి అట్లే ఉంది తల్లి. పడ్డ వాళ్ళేమో ఓకే రెన్యువల్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ కట్టేసి మళ్ళీ రెన్యువల్ చేసుకుంటారు. పడని వాళ్ళ పరిస్థితి తిరగడం అవుతుంది. చాలా వరకు పడలేదు దకాపులు.
ఓకే ఓకే, అంటే ఒక 120 మందికి పడ్డది అనుకోవచ్చా? 100 ఒక 20-30 మందికి పడ్డది, మిగతా వాళ్ళకి పడలేదు అనుకోవాలి.
పూర్తిగా పడలేదు మేడం.
ఓకే, thanks అన్న.
ఓకే.
రైట్, ఇది పరిస్థితి అన్న. అక్కడ రైతులకు సంబంధించి ఎవరైతే చదువుకోని రైతులు ఉంటారో వాళ్ళందరికీ హెల్ప్ఫుల్ గా ఆ ఫాములు నింపుడు కానీ కాగితాలు నింపుడు కానీ ఆ ఊరికి రైతులకు సంబంధించిన వివరాలు మొత్తం అన్ననే చూసుకుంటాడు. ఆ అన్న చెప్పిండు. ఇక్కడ మనకు రైతు రుణమాఫీ జూలై 18 లోపు అందరికీ మాఫీ అయిందని చెప్పేసి భట్టి విక్రమార్క గారు ఇలా చెప్తా ఉన్నారు. చెయ్యలేనమ్మకు మాటలు ఎక్కువ కోతలు ఎక్కువ అని చెప్పేసి కూడా ఒక సామెత మధ్యలో మాట్లాడిండు. ఇక్కడ కేసీఆర్ గారు 2018 రుణమాఫీ చేసిన సంఖ్య 19,000 కోట్లు అక్షరాల. ఇక్కడ వీళ్ళు 40 లక్షల మంది రైతులుంటే లక్షలోపు రుణాలు తీసుకున్నోళ్ళు, అందులో 11 లక్షల మందికి రైతు రేషన్ కార్డు ప్రామాణికం అని చెప్పేసి వాళ్ళని ఎంపిక చేసేసి ఇక్కడ రైతు బంధు పైసలే ఇప్పుడు రైతు భరోసా పైసలు పడేది ఉండే రైతుల ఖాతాలల్లా రైతు బంధు పైసలే ఇటు మళ్లించి మరి అది చేసిండ్రు అని చెప్పేసి వార్తలు బయటకు వస్తా ఉన్నాయి. మొత్తం మీద 120 మందికి కూడా పడలేదు. వీళ్ళు ఎట్లా చెప్తారు? రైతు రుణమాఫీ 2 లక్షల లోపున్నోళ్లకు, లక్ష లోపున్నోళ్లకు జూలై 18 వరకు అందరికీ అయిపోయినాయి. ఈ 19,000 కోట్లకు ఈ 6,000 కోట్లకు ఏమన్నా పొంతనున్నదా? కనీసం పావలా వంతన్నా ఉన్నదా? వీళ్ళు ప్రకటించిన దాన్ని బట్టి చూస్తే ఇది కంపల్సరీ రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని మళ్ళీ ఏమన్నారు, ఆ జీవో గైడ్లైన్స్ పాస్ చేసిన దాంట్లోనేమో ఒక లెక్క ఉంటే ఆ దాని మీదనేమో ఇంకో లెక్క ఉంటుంది, కలెక్టర్ల సమావేశంలోనేమో ఇంకో లెక్కలు చెప్తారు రేవంత్ రెడ్డి గారు. మొత్తం మీద రైతు రుణమాఫీ అనేది ఒక బూటకము, అబద్ధము అనేది క్లియర్ అయిపోయింది. ఇంకొక పాయింట్ ఇక్కడ తీసుకోవాలి, రైతు బంధుకు రావాల్సిన పైసలనే రైతు రుణమాఫీకి మళ్లించి ఇవాళ రైతు బంధు చేసేసినామని చెప్పేసి డబ్బా కొడుతున్నది ఈ సర్కార్ అని కొన్ని ముచ్చట్లు బయటకు వచ్చినాయి. అది వాస్తవమని మొన్న ఒక అంశం చూస్తే మనకు అర్థమైంది. ఆ రైతుకున్నది 3 ఎకరాల పొలం, ఆ రైతుకు రుణమాఫీ లక్ష లోపు, సరేనా? ఆ రైతుకు రుణమాఫీ లక్ష లోపు, ఆ రైతుకైన రుణమాఫీ 22,450 రూపాయలు. ఇప్పుడు ఈ 3 ఎకరాలకు రైతు భరోసా కింద 7,500 రూపాయలు ఇస్తే 3 ఎకరాలకు కలిపి 22,450 రూపాయలు అవుతుంది. ఈ లెక్కతోని తేట తెల్లమైపోయింది రైతు రుణమాఫీకి రైతు బంధు పైసలే మళ్లించిర్రు అనేది. రైట్, ఇది ఒక పాయింట్. ఇక్కడ రుణమాఫీ కథ ఇట్లుంటే ఇక ధరణి ముచ్చట, ధరణితోని రైతులకు అన్యాయం జరిగింది, రైతులతోని రైతులకు ఇబ్బంది, మొత్తం అన్ని లక్షల ఎకరాలల్లా కొన్ని కోట్ల ఎకరాలల్లా సమస్యలు ఉన్నాయి. 1 లక్ష లోపు 70,000 లోపు. దాని మీద కలెక్టర్లు అన్నారు, ఐదుగురితోని కూడా అది ధర్మాసనం ఏర్పాటు చేసినామన్నారు, బెంచ్ని ఏర్పాటు చేసినామని అన్నారు. ఇగో ఒక దాంట్లోనైతే ఇరాం లేకుండా వార్తలు వచ్చినాయి. అది 70,000 దరఖాస్తులు పెండింగ్ లో ఉన్న 70,000 దరఖాస్తులను సాల్వ్ చేసినామని చెప్పుకున్నారు. కానీ దాన్ని కంప్యూటరీకరణ చేయలేదట. ధరణి రద్దు చేస్తాం, ధరణి రద్దు చేస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు congress నాయకులు. దాన్ని రద్దు చేయకుండా దాన్ని ఒక కమిటీ ఏర్పాటు చేసి దాన్నే కొనసాగించుకుంటా ఏంది వాళ్ళకు మెయిన్ కావాల్సింది ఏందయ్యా అంటే ఓట్లు రాల్పించుకునుడు. ఓట్లు బొచ్చర పడాలనంటే ఏం చేయాలి? ఒకటి, పోయిన ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. అగో అట్లాంటి కార్యక్రమాలతోనే ముంగటికి పోయినరు. మొత్తం మీద ధరణితోని వాళ్ళు చేసింది ఏమీ లేదు, రైతులకు న్యాయం చేసింది ఏమీ లేదు. కొన్ని అక్కడక్కడ తప్పులు దొర్లినాయి, దొర్లకి ఏం లేదు. ఎందుకంటే ఇది 3 ఏళ్ల కిందనే పెట్టిరు కాబట్టి కొన్ని తప్పులుండే అవకాశాలు ఉంటాయి. ప్రతిష్టాత్మకంగా కొత్తగా మన దగ్గర పెట్టింది కాబట్టి అందులో తప్పులు ఉంటాయి. ఇప్పుడు పుట్టంగానే ఉరకరు కదా, కొద్ది కొద్దిగా పోతా ఉంటే ఎక్కడ ఏంది, ఏం తప్పులు దొర్లుతున్నాయి, ఎక్కడ మిస్టేక్ అవుతుంది అనేది తెలుస్తుంది. ఈ ధరణి మీద ఏడ్చి ఏడ్చి ఆ ధరణిని రద్దు చేసిరంటే అది కాదు, 5 మందితోని కమిటీ వేసి ఆ కమిటీ ఎక్కడుందో ఏందో కూడా తెలియదు ఇప్పటి వరకు. 70,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్న దరఖాస్తులను సాల్వ్ చేసినామన్నారు. కంప్యూటర్లో ఎక్కితే సాల్వ్ అవుతుంది, కానీ వాళ్ళు అక్కడ ఇప్పుడు కంప్యూటర్లో ఎక్కితే కరెక్ట్ లెక్కలు చూపెడుతుంది. సాల్వ్ చేసి అక్కడనే పెట్టుకుంటే తప్పుల తడకగా తీర్చిదిద్దదు కదా. ఇది అన్నట్టు మొత్తం మీద ఈ 5 అంశాలు. ఇంకొక అంశము గ్యాస్ బుడ్డి గురించి కూడా మాట్లాడిండు బట్టి. ఆ గ్యాస్ బుడ్డి 500 రూపాయలకే సిలిండర్ ఎవరికి వస్తుందో జర చూసిన వాళ్ళు కింద కామెంట్లు పెట్టుర్రి. ఇప్పటికైతే 500 రూపాయలకు గ్యాస్ బుడ్డి అయితే ఎవరికి రాలే, అమలు చేసినామని చెప్తా ఉన్నారు. 500 రూపాయలకే గ్యాస్ బుడ్డి వస్తుంది అని చెప్తా ఉన్నారు. మరి ఆ గ్యాస్ బుడ్డి అట్లా కాదట, మళ్ళా 855 రూపాయలు ఏదైతే ఉన్నదో అది మొత్తం చెల్లించిన తర్వాత ఆ సబ్సిడీ కింద 500 రూపాయలు అంటే మిగతా 455 రూపాయలు సబ్సిడీ కింద రిటర్న్ పడతాయట. మోడీ పెట్టిన సబ్సిడీ పథకం ఎంత గొప్పగా అమలైందో మనం చూస్తేనే చూడనే చూస్తే. సబ్సిడీ పైసలు పడుతున్నాయా లేదా ఇప్పటి వరకు తెలుసు అందరికీ. మొత్తం మీద ఇది కూడా గదే కథ. 500 రూపాయలకి ఇప్పుడు సబ్సిడీ కోసం ఎదురు చూసేటోళ్ళు అయితే కొనుక్కోకనే పోదురు కదా. మీరు సబ్సిడీ కింద ఇచ్చేదేంది? సరే పోయిన తాప 800 కట్టినాము, ఈసారి 500 కడతాము అని 400 మిగులుతున్నాయి అని హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళు. కానీ మీరు చేసేది ఏందాడా, మళ్ళీ సబ్సిడీ కింద పడతాయి అని చెప్పేసి ఈ గృహజ్యోతి పథకం కింద మహాలక్ష్మి పథకం కింద వస్తుందేమో, మళ్ళీ గృహజ్యోతి అది కథ. ఇక ఇంకా కొన్ని పాయింట్లు తీసుకొని వస్తా, అంతవరకు మీరు చూస్తూనే ఉండండి Mirror TV. ఇగో ఇవి బట్టి మాట్లాడిన మాటలు, ఇంట్లో నిజాలేంది నిందలేంది అనేది ఇక మీరే తెలుసాలి, నేను చెప్పే కాడికి చెప్పిన.